ఎవరైనా చెప్పించారు ఇంతకుముందు ఇంటర్వ్యూస్?
ఆ, అన్ని ఇంటర్వ్యూస్.
అన్ని ఇంటర్వ్యూస్‌లో ప్రతి ఇంటర్వ్యూస్‌లో
అన్ని ఇంటర్వ్యూస్ లో అయితే మన ఇంటర్వ్యూలో చెప్పొద్దు, ఏం ప్రాబ్లం లేదు.
కానీ నేను మీ ఇంటర్వ్యూ చెప్పాలనుకుంటున్నాను.
అలాగా
నీకు స్పెషల్ ఆఫర్.
నాకే ఈ ఆఫర్ ఎందుకు?
కానీ మీరు చెప్తే చాలా బాగుంది. మేము ఎలాంటి రకాల శారీస్ అమ్ముతామంటే synthetic crepe silk, Uppada, Kuppadam, Banaras, fancy, chiffon, georgette, organza, Pochampally, Gadwal, Venkatagiri, Mangalagiri, Dharmavaram, Polavaram, Madhavaram, Kerala cotton, Karishma cotton, Meena cotton, Mangala cotton, మా దుర్గా కాటన్, లక్ష్మీ పట్టు, కంచి పట్టు, ఉప్పాడ పట్టు, టిష్యూ పట్టు, Ambika sarees, satin sarees, plain sarees, silk sarees.
ఆ ఓ కాఫీ తాగేసి వస్తా. ఏంటది? Synthetic crepe silk, Uppada, Kuppadam, Banaras.
వచ్చేసింది, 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 వచ్చేసింది.
ఏ వచ్చేసింది, వచ్చేసింది. ఇంకొకసారి వింటే నీకు వచ్చేస్తుంది.
ఆ, కానీ ఇంత పెద్ద లిస్ట్ ఇంత బాగా గుర్తుపెట్టుకోవడం great. So Madhu, coming to you. Shoot అయినప్పుడు సెట్ లో ఉన్నావా?
Actually the whole journey with them towards the end నుంచి నాది స్టార్ట్ అయింది. వాళ్ళ ఫిల్మ్ టువర్డ్స్ the end వచ్చినప్పుడు I met them. Actually ఇంత చిన్న స్మాల్ వరల్డ్ అని నేను ఎప్పుడు అనుకోలేదు. నేను వాళ్ళ ట్రైలర్ చూసినప్పుడు I never thought that I will be coming forward to present this film and all of that. Just happens. So it's a very sweet film. చాలా ఆర్గానిక్ గా, చాలా ముద్దుగా ఉంటుంది వీళ్ళిద్దరు ప్రేమ కథ స్క్రీన్ పైన.
హలో, పెళ్లి జరుగుతుంటే ఫోన్ చేస్తారేంటండి? నేను ఇక్కడ ఇంటర్వ్యూలో ఉన్నాను కన్యాకుమారి అనే టీమ్ తోటి. పెళ్లికి పెళ్లి కూతురు బాయ్ ఫ్రెండ్ వచ్చాడా? వాడికి విస్తరేసి అన్నం పెట్టి పంపించేసేయండి. దాన్ని నా ఫోన్ చేస్తారేంటి? ఎన్ని పెళ్లిళ్ళకి ఎంతమంది బాయ్ ఫ్రెండ్లు వచ్చారు, హ్యాండిల్ చేసుకోవడం తెలీదు వీళ్ళకి. సారీ అండి. మీరు ఎవరి పెళ్ళికైనా అలా వెళ్ళారా ఎప్పుడైనా?
ఆ! లేదు. కస్టమర్ అయ్యేంత లేదు మళ్ళీ.
లేదు, మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళడం, అక్కడ బాధపడి ఏడ్చ లేదా?
హ్మ్. లేదు. అంత డ్రామా లేదు లైఫ్‌లో. సినిమా వరకు.
ఓ, అసలు ఆ ట్రైలర్ చూస్తే మూవీ చాలా ఆర్గానిక్ గా ఉంది. ఆ పల్లెటూరు బ్యాక్ డ్రాప్ లో చాలా అందంగా ఉందన్నమాట.
The way he dealt with it నాకు చాలా నచ్చింది. Especially her character, the graph and all of that. So I thought ఇంతకంటే బెటర్ స్టార్ట్ ఉండదు అని
Definitely. Okay,
We call her our angel.
Yeah! Yeah!
angel.
Yeah! She is
Angel.
Pay చేస్తా.
దీని తర్వాత కూడా ఉన్నట్లుంది పేమెంట్.
ఇంకా ఫైనల్ పేమెంట్స్ రాలే.
ఫైనల్ పేమెంట్ అవనంత వరకు అందరూ ఏంజల్స్ లానే ఉంటారు.
లేదు లేదు,
But honestly Madhu Shalini గారు
yeah, But Madhu Shalini వచ్చాక ఒక స్పెషల్ కలర్ వచ్చింది మూవీకి.
very honest. Yes, yes.
definitely.
ఎందుకంటే ఒక మూవీ రిలీజ్ కి ముందర ఒక పర్సన్ ని నమ్మి థియేటర్కి వెళ్ళాలనిపిస్తుంది కదా, తను మీతో ఇలా వస్తుంటే ఓకే తిను నమ్మకం ఇస్తుంది అన్న ఒక ఫీలింగ్ వస్తుంది జనాలకి.
అవును.
నాకు అలా వచ్చింది, నేను ఫీల్ అయ్యాను.
మీరు ఫీల్ అయ్యారా? అవుతూనే ఉన్నారా?
కొన్ని కొన్ని న్యాచురల్ గానే చెప్తాను, నాకు పేమెంట్ తో సంబంధం ఉండదు కొన్ని కొన్ని విషయాలకి.
<laughs>
యా, సో ఈ మూవీ డైరెక్టర్ సృజన్ గారిని ఆల్రెడీ మనం పుష్పక విమానం సినిమాలో చూసేసాము.